విజయ్ హీరోగా తెరకెక్కుతున్న ఆఖరి చిత్రానికి సంబంధించిన అప్డేట్స్ ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేసేస్తున్నాయి. ముఖ్యంగా ఈ సినిమా ఓ తెలుగు సూపర్ హిట్ కి రీమేక్ అంటున్నారు కోలీవుడ్ జనం. అంతేకాదు, ఆ వార్తలకి మరింత బలాన్నిచ్చే విధంగా ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నారు.
పొలిటికల్గా బిజీ అవుతున్న దళపతి విజయ్ తన ఆఖరి చిత్రం షూటింగ్లో పాల్గొంటున్నారు. హెచ్ వినోద్ దర్శకత్వంలో పొలిటికల్ డ్రామాగా నెక్స్ట్ మూవీ ఉంటుందని అనౌన్స్ చేశారు మేకర్స్. కానీ ఈ సినిమా రీసెంట్ బ్లాక్ బస్టర్ భగవంత్ కేసరికి రీమేక్ అన్న ప్రచారం గట్టిగా జరుగుతోంది. బాలయ్య చేసిన భగవంత్ పాత్రలో విజయ్ నటిస్తుండగా శ్రీలీల పాత్రలో మలయాళ బ్యూటీ మమితా బైజు కనిపించబోతున్నారన్నది కోలీవుడ్ అప్డేట్. రీసెంట్గా ఆర్మీ క్యాంప్లో జరిగిన షూటింగ్ ఆమె ట్రైనింగ్ సీన్స్ కు సంబంధించిందే అంటున్నారు. శరత్ కుమార్ చేసిన పాత్రను ముందు శివరాజ్ కుమార్తో చేయించాలనుకున్న దర్శకుడు ఇప్పుడు మరో నటుడి కోసం ట్రై చేస్తున్నారట. మెయిన్ విలన్గా అర్జున్ రాంపాల్ ప్లే చేసిన క్యారెక్టర్లో బాబీ డియోల్ నటిస్తున్నారు. హీరోయిన్గా కాజల్ ప్లేస్లో పూజా హెగ్డే కనిపించబోతున్నారన్న కంక్లూజన్కొచ్చేశారు ఇండస్ట్రీ జనాలు. అయితే తెలుగు వర్షన్లో పెద్దగా పొలిటికల్ టచ్ ఉండదు. తమిళ వర్షన్ కోసం మాత్రం ఆ ఫ్లేవర్ని ఎక్కువగా యాడ్ చేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. విజయ్ ఆఖరి సినిమా కావడంతో ఈ మూవీ మీద భారీ హైప్ క్రియేట్ అవుతోంది. అందుకు తగ్గట్టుగా సోషల్ మీడియాలో న్యూస్ వైరల్ అవుతోంది. అయినా దళపతి సిక్స్టీ నైన్ రీమేక్ అన్న వార్తలపై చిత్ర యూనిట్ మాత్రం క్లారిటీ ఇవ్వలేదు.